కోదాడ పట్టణంలో పలు దొంగతనాలకు పాల్పడినటువంటి నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీధర్ రెడ్డి వెల్లడించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో పలు దొంగతనాలు చేసిన దొంగ అరెస్టు అయిన సంఘటన పట్టణంలోని బంగారు దుకాణాల సముదాయం వద్ద చోటు చేసుకుంది. డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం మామకన్ను గ్రామానికి చెందిన అలియాస్ అప్రోజ్ అలియాస్ అప్పు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో తన బాబాయి వద్ద పెరిగాడు. ఇతనికి తన స్నేహితుల ద్వారా తాగడం, అవారాగా తిరగడం, బెట్టింగులు అలవాటయ్యి తన విలాసాలకు డబ్బులు లేక దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. దొంగతనాలు చేసి జైలుకు వెళ్లి వచ్చాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరిండ్లలో, కోదాడ పట్టణంలో మూడిండ్లలో తాళాలు పగలగొట్టి బంగారు వెండి వస్తువులు దొంగలించాడు. ఆ బంగారు వెండి వస్తువులను అమ్ముటకు ఆదివారం నాడు పట్టణంలోని బంగారు దుకాణాల బజారునందు పోలీసులు వాహనాల తనిఖీ చేస్తున్న క్రమంలో పట్టుపడ్డాడు. ఆ వ్యక్తిని అరెస్టు చేసినట్లు తెలియజేశారు. అతని వద్ద నుండి పదహారు గ్రాముల బంగారు ఆభరణాలు, వంద గ్రాముల వెండి వస్తువులు, యాభై గ్రాముల బంగారు ఆభరణాలు, ముప్పై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు, పాల్వంచ కేసులు ఒక కేజీ నాలుగు వందల గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ మొత్తం సుమారు ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయల వరకు ఉంటుందని తెలిపారు.
టౌన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో సిఐ రాము, ఎస్ఐ రంజిత్ రెడ్డి, అదేవిధంగా ఎస్ఐ మల్లేష్, వీళ్ళ కింద ఉన్న ఐడి పార్టీ బాల్తు శ్రీనివాస్, ఎల్లారెడ్డి, సతీష్ మరియు హోంగార్డ్స్ వీళ్ళందరికీ మేరకు ఈ పాత నేరస్తుడు సయ్యద్ అల్తాఫ్ అఫ్రోజ్ అప్పు అలియాస్ అప్పు, మూడు పేర్లు ఉన్నాయి. అలియాస్ తండ్రి పేరు కుదూస్ బక్షి అని చెప్పి మన భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గురిజాల మండలం మామకన్ను గ్రామం అని ఇతని సొంతూరు. ఇతను దాదాపు గత ట్వంటీ టూ ఇయర్స్ నుంచి వివిధ రకాల నేరాల్లో చేయడం వివిధ రకాల నేరాలు చేయడం జరిగింది. మొట్టమొదట చీరాల్లో సైకిల్ దొంగతనంతో మొదలు పెట్టుకొని గత ఇరవై సంవత్సరాలుగా కంటిన్యూగా ఇలా దొంగతనాలు చేస్తూ జైల్లోకి పోతూ రిమాండ్ అయ్యి మళ్ళీ బెయిల్ మీద రావడం, మళ్ళీ అఫెన్స్ చేయడం జరుగుతున్నది. జైలు నుంచి రిలీజ్ కావడం జరిగింది ఈ సంవత్సరం మార్చిలో. ఆ తర్వాత ఇతను జైలు నుంచి వచ్చిన తర్వాత మన దగ్గర కూడా కొన్ని దొంగతనాలు అయినాయి. కోదాడ పట్టణంలో ఒక మూడు దొంగతనాల్లో ఇతని పాత్ర ఉన్నట్లు మన ఐడి పార్టీ వాళ్ళు గమనించి ఇతని గురించి అప్పటి నుంచి వాళ్ళు ప్రత్యేక నిఘాతోని, అధికారుల సూచనలతోని, ప్రత్యేక నిఘాతోని వీని వాని నేరస్తుని యొక్క మూమెంట్స్ని వాచ్ చేయడం మొదలుపెట్టినారు. ఆ క్రమంలో మళ్ళీ ఈరోజు కోదాడకి వచ్చాడన్న నమ్మదగిన సమాచారంతో ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. సో ఇతన్ని విచారిస్తే ఇక్కడ కోదాడపట్నంలో ఒక మూడు దొంగతనాలు, ఇంటి ఇళ్లలో జరిగిన దొంగతనాలు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో కూడా ఒక ఆరు దొంగతనాలు చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది. ఆ క్రమంలో ఈ మన దగ్గర ఉన్న మూడు దొంగతనాల్లో సంబంధించిన ప్రాపర్టీ అంతా మన ఎస్ఐ రంజిత్ రెడ్డి, తర్వాత ఐఓగా సిఐ రాము పర్యవేక్షణలో ఈరోజు అతని యొక్క ఒప్పుకోలు మేరకు ఈ ప్రాపర్టీ అంతా మీరు చూస్తున్నారు, ఇదంతా సీజ్ చేయడం జరిగింది. సో ఇతని నేర చరిత్ర చాలా పెద్దగానే ఉన్నది. పెన్పహాడ్ మండలంలో కూడా ఈయన గంజాయి కేసులో కూడా ఉన్నాడు. అదేవిధంగా అటు ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల్లో, ఇటు తెలంగాణ జిల్లాల్లో, చాలా జిల్లాల్లో ఈ ఇళ్లలో దొంగతనాలు మాత్రం కూడా చాలా చేశాడు. సో ఈసారి ఇతని మీద పూర్తి స్థాయిలో కోర్టులో జైల్లో ఉండగానే ఇతనిపై కోర్టులో విచారణ జరిగే విధంగా చర్యలు తీసుకుంటాము. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి లీగల్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఇక్కడ ఈ నేరస్తుని పట్టుకోవడంలో సతీష్ వాళ్ళని అభినందించడం జరుగుతున్నది. వాళ్ళకి తగు విధంగా రివార్డులు ఇచ్చే విధంగా జిల్లా ఎస్పీ గారికి కూడా, ఐజీ గారికి కూడా మేము నోట్ పంపడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే నెక్స్ట్ ఆగస్టుకి కూడా వాళ్ళకి కమెండేషన్ కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పోలీస్ మెడల్ కానీ సిఫార్సు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా టౌన్ పోలీస్ సిఐ గారిని, ఎస్ఐ గారిని అందరినీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి మంచి పనులు ఇంకా ముందు ముందు కూడా వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి, టౌన్లో ముఖ్యంగా పట్టణాల్లో హుజూర్ నగర్ కానీ, గరిడేపల్లి కానీ, నేరేడుచర్ల కానీ, ఇక్కడ కోదాడ కానీ, ఇలాంటి పట్టణాల్లో హైవే పక్కన లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ ఆ ఇంటికి ముఖ్యమైన భద్రత అనేది మర్చిపోతున్నారు. సో ఆ భద్రత విషయంలో మీరు ఇంటీరియర్కో లేకపోతే పెయింటింగ్కో లేకపోతే ఇంకా ఏదైతే కోరుకుంటారో వాటికి వేల రూపాయలు, లక్ష రూపాయలు దారదత్తం చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఆ క్రమంలోనే దయచేసి ఒక విషయం ఒక సెకండ్ ఆలోచించి, ఈ ఇంత ఇన్ని లక్షలు పెట్టి కొన్న ఇంట్లో ఇంటికి భద్రత ముఖ్యము. ఆ భద్రత కొరకు ఖచ్చితంగా తక్కువలో తక్కువ ఒక నాలుగు సీసీ కెమెరాలు నాలుగు వైపులా ముందట రోడ్డు కవర్ అయ్యే విధంగా మీరు పెట్టుకున్నట్లయితే.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.